welcome to my channel Jessie greens. So ఇవాల్టి వీడియోలో నేను వచ్చి మా లెమన్ చెట్టు ఎలా కాయలు కాసిందో, అసలు ఎన్ని కాయలు ఉన్నాయంటే చెట్టు నిండా కాయలే. అలాగే సపోటా కూడా చాలా చాలా కాయలు వచ్చాయి. అండ్ ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇక్కడ యూస్ చేస్తామో చూసేద్దాం. మనమందరం లెమన్ని అనేక రకాలుగా యూస్ చేస్తూ ఉంటాము. సో మెయిన్గా అయితే స్కిన్కి చాలా అవసరమైంది ఈ లెమన్ అన్నమాట. సో మనకి లెమన్లో ఎక్కువ విటమిన్ సి అనేది ఉంటుంది. సో స్కిన్కి చాలా మంచిదన్నమాట. స్కిన్ బ్రైటనింగ్, అలాగే హైడ్రేషన్ అండ్ సన్ ప్రొటెక్షన్, అలాగే యాక్నీ ట్రీట్మెంట్స్కి కూడా యూజ్ అవుతుంది. స్కిన్ లైటనింగ్కి, అలాగే డాండ్రఫ్కి, పోర్స్కి యూజ్ అవుతుందన్నమాట. అండ్ అలాగే లెమన్ ఫేస్ మాస్క్స్ కూడా మనము యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే లెమన్ వాటర్ డైలీ తాగడం వల్ల స్కిన్కి చాలా హెల్ప్ఫుల్ అనమాట. అండ్ స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది అండ్ ఎలాస్టికేట్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఎక్కువగా మనం లెమన్ని లెమన్ రైసెస్లో కానీ ఇంకా డిఫరెంట్ రెసిపీస్లోకి అయితే యాడ్ చేస్తూ ఉంటాము. సో లెమన్ అనేది ఎక్స్ట్రాడినరీ ఫ్లేవర్ అనమాట. సో ఎందులో అయినా లెమన్ జ్యూస్ కానీ లేకుంటే లెమన్ పీల్స్ కానీ యాడ్ చేసినట్లయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఈజీగా గ్రో చేసుకోవచ్చు అనమాట ఈ లెమన్ని. సో ఒక్క సీడ్ అయినా సరే జస్ట్ పాట్లో పెట్టినా సరే ఫుల్ అండ్ ఫాస్ట్గా గ్రో అయిపోతుంది. చూసారు కదా, సో చాలా ఈజీ అనమాట గ్రోయింగ్ ప్రాసెస్. అసలు ఎన్ని కాయలు వచ్చాయంటే చెట్టు నిండా కాయలే చూస్తున్నారు కదా. సో కొమ్మ కొమ్మకి సపోర్ట్ అనేది ఇచ్చామన్నమాట, అంత ఎక్కువగా ఉన్నాయి. సో కాయలు అనేటివి దీనికి మాత్రం ఎలాంటి ఫెర్టిలైజర్స్ అనేది యూజ్ చేయలేదు. సో వితౌట్ ఫెర్టిలైజర్స్ న్యాచురల్గా ఇలా అయితే గ్రో చేసాము. న్యాచురల్గా ఎన్ని కాయలు అయితే వచ్చాయన్నమాట. సో చాలా చాలా హ్యాపీ. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవు, అన్ని కాయలు ఉన్నాయన్నమాట. సో చాలా కాయలు అయితే పండిపోయాయి ఆల్రెడీ, చాలా కాయలు కోసేసాము. అయినా సరే చెట్టు నిండా ఇంకా కాయలు అయితే ఉన్నాయన్నమాట. మరి మీ ఇంట్లో కూడా లెమన్ ఉందా? సో లెమన్ ఉంటే మీ ఇంట్లో మీ చెట్లు ఎలా కాసాయో do let me know. And తర్వాత వచ్చేసి సపోటా అనమాట. సపోటా కూడా చితక్ కాసేసింది. అసలు ఎన్ని కాయలు అనుకున్నారు, అసలు చెట్టు నిండా అసలు కొమ్మ కొమ్మకి రెమ్మ రెమ్మకి ఫుల్ కాయలు అన్నమాట. చాలా పెద్ద సైజు. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అండ్ సపోటా కూడా మనము ఈజీగా గ్రో చేసేసుకోవచ్చు, ఈవెన్ ఇన్ పాట్ అనమాట. సో పాట్లో కూడా సింగిల్ సీడ్ వేసినా కూడా ఫాస్ట్గా గ్రో అవుతుంది. అండ్ పాట్లో అయితే మనం కొన్ని ఫెర్టిలైజర్స్ అయితే యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీ మంత్ మనము ఆ శాండ్ అనేది కొంచెం చేంజ్ చేస్తూ ఉండాలి. బట్ మనం భూమిలో అయితే నాటినట్టయితే అసలు ఎలాంటి ఫెర్టిలైజర్స్ అవసరం లేదు, చాలా న్యాచురల్గా ఆర్గానిక్గా తినొచ్చు అనమాట. అండ్ ఫైనలీ ఉసిరి చెట్టు అనమాట. ఈసారి కాయలు అయితే ముందుగానే వచ్చేసాయి, కోసేసాము. Thank you.